అందరికీ నమస్కారం అండి. నా పేరు పావని, మా వారు వెంకట్రావు గారు, మేము మా గురువు గారు వెంకటేశ్వరరావు గారు. మిల్లెట్ హౌస్ మేము ఆల్ఫా హోటల్ ఎదురుగా TKR food కోర్ట్ లో స్టార్ట్ చేసాం సార్. ఆర్గానిక్ ఫుడ్ ని మా గురువు గారి ద్వారా స్టార్ట్ చేస్తాం సార్. ఆల్ఫా ఎదురుగా TKR food court లో స్టార్ట్ చేస్తాం. ఆల్రెడీ అక్కడ మండల ఆఫీస్ దగ్గర ఫస్ట్ బ్రాంచ్ ఉందండి, ఇది సెకండ్ బ్రాంచ్ సార్. అందరూ వచ్చి మమ్మల్ని ఆదరించవలసిందిగా కోరుకుంటున్నాం. మా దగ్గర రాగి ఇడ్లీ, జొన్న ఇడ్లీ సార్, కొర్రలు ఉప్మా, పెసరట్టు, మల్టీగ్రెయిన్ దోశ, పాలక్ ఇడ్లీ, రాగి జావా, జొన్న జావా, అన్ని ఆర్గానిక్ ఫుడ్ సార్. హెల్త్కి సంబంధించి అందరూ వచ్చి మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుకుంటున్నాను.
నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మనం ప్రస్తుతం గౌతమ్ బుద్ధ రోడ్డు ఆటోనగర్లో ఆల్ఫా హోటల్ ఆపోజిట్ ఉన్నాం. ఇక్కడ నిన్ననే TKR food court లాంఛనంగా ప్రారంభమైంది. ఈ ఫుడ్ కోర్టులో మిల్లెట్ హౌస్ అనేది ప్రత్యేకతగా నిలుస్తుంది. ఇక్కడ కేవలం ఆర్గానిక్ ఫుడ్ మాత్రమే టిఫిన్లు దొరుకుతాయి. అంతా కూడా ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్టుగా వీళ్ళు మిల్లెట్ హౌస్ పెట్టి దీనికి ఓనర్ జె పవని గారు, వారు మన పక్కనే ఉన్నారు. ఈరోజు లాంఛనంగా ఈ మిల్లెట్ హౌస్ని ప్రారంభించారు. వాళ్ళు ఆత్మీయుల నడుమ నిరాడంబరంగా ఈ మిల్లెట్ హౌస్ అనేది ప్రారంభమైంది. మిగతా విషయాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం. మన వాకర్స్ మిత్రులు ఉదయాన్నే ఎకో పార్క్లో వాకింగ్ చేసి ఇక్కడ ఆత్మీయులు వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మిల్లెట్ హౌస్ ప్రారంభం అవడంతో శుభాకాంక్షలు తెలియజేసేందుకు విచ్చేశారు. ఇక్కడ మీరు చూస్తున్నారు మన మిల్లెట్ హౌస్ యాజమాన్య ప్రతినిధులు జె పావని గారు, అలాగే వెంకట్రావు గారు ఉన్నారు. అలాగే మన వాకర్స్ మిత్రులు రాచకొండ వెంకటేశ్వరరావు గారు, అలాగే గౌరవనీయులు కార్పెంటరీ రంగంలో అపార అనుభవాన్ని గడించిన మంగళగిరి పుర ప్రముఖులు పుప్పాల కోటేశ్వరరావు గారు ప్రత్యేకంగా విచ్చేశారు. అలాగే గోలి బాలమోహన్ గారు, వీరు స్వర్ణకార రంగంలో అనుభవాన్ని గడించారు. ఈ వెంకటేశ్వరరావు గారితో పుప్పాల కోటేశ్వరరావు గారికి అలాగే బాలమోహన్ గారికి ఎంతో ఆత్మీయ అనుబంధం ఉంది. అలాగే ఆప్కోలో జోన్ డిఎంఓగా, డివిజనల్ మార్కెటింగ్ ఆఫీసర్గా పనిచేసిన మూర్తి గారు ఉన్నారు. అలాగే కోఆపరేటివ్ రంగంలో డిప్యూటీ రిజిస్ట్రార్గా పనిచేసిన నంబూద్రి గారు ఉన్నారు. వీరంతా కూడా అనునిత్యం మన వెంకటేశ్వరరావు గారు అలాగే పావని వెంకటరావు గారు ఆధ్వర్యంలో నడుస్తున్న మిల్లెట్ హౌస్లో ఆర్గానిక్ ఫుడ్ అనేది ఉదయాన్నే తీసుకోవడం అనేది అలవాటు అయిపోయింది. వీరంతా కూడా ఎకో పార్క్లో ఉదయాన్నే వాకింగ్కి వెళ్తుంటారు. కూడా ఉదయాన్నే ఎకో పార్క్ వాకింగ్ వెళ్తారు. ఆరోగ్యమే మహాభాగ్యం అనేది తూచా పాటిస్తూ ఉంటారు. మిల్లెట్ హౌస్ యాజమాన్య ప్రతినిధి వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. వారు ఈ ఆర్గానిక్ ఫుడ్ తయారీలో అపార అనుభవాన్ని గడించారు. వారు ఇప్పుడు విశేషాలు చెప్తారు. ఆ వెంకటేశ్వరరావు గారు చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ఇది సంవత్సరాలు అయిందండి మేము స్టార్ట్ చేసి. అయితే పెద్దలు కోటేశ్వర గారు, మా నంబూద్రి గారు, బాలమోహన్ గారు, ఇంకా తదితర పెద్దలు అందరి దయ వల్ల సంవత్సరం దాటిపోయింది. బాగా ఆదరణ బాగానే ఉందండి. వీరందరి సహకారంతో మళ్ళీ రెండో బ్రాంచ్ ఓపెన్ చేశామండి ఇక్కడ అల్పా హోటల్ ఎదురుగా. ఇది యాక్చువల్గా ఏంటంటే మేము ట్రైనింగ్ కూడా అయ్యామండి కర్నూలు ఆయన దగ్గర, ఒక ఆయన దగ్గర. ఈ రాగులు, జొన్నలు, సజ్జలు, అరికెలు, అవిసె గింజలు ఇవి ఆరోగ్యానికి చాలా ఇదిగా ఉందండి. ఇవాళ రేపు అయ్యే తినమని ఇవాళ చీఫ్ మినిస్టర్ గారు కూడా చాలా చోట్ల బోర్డు పెట్టారు, మిల్లెట్స్ తినండి అని. వాటిని ఆదరణ కూడా బాగుంది. ఇటువంటి పెద్దల సహకారంతో చేస్తున్నామండి. అంటే కొంచెం ప్రభుత్వ సహకారం కూడా ఉండి పెద్ద పెద్ద హాస్పిటల్స్లో అటువంటి చోట కూడా ఏదన్నా మాకు అవకాశం ఇస్తే మేము సేవ చేద్దామని అనుకుంటున్నామండి.
మీ హోటల్లో ఏమేమి ఐటమ్స్ లభిస్తాయి?
రాగి ఇడ్లీ అండి, జొన్న ఇడ్లీ, సజ్జ ఇడ్లీ, లెమన్ ఇడ్లీ, పాలక్ ఇడ్లీ, క్యారెట్ ఇడ్లీ, టమాటా ఇడ్లీ, రాగి దోశ, మిల్లెట్ దోశ, మల్టీగ్రెయిన్ దోశ అనే తరతరాలన్నీ ఉంటాయండి. ఇంకా అన్ని మిల్లెట్స్కి సంబంధించినవి ఉంటాయండి. రాగి జావా, మిల్లెట్స్ జావా, మిక్స్డ్ ఇవి కొర్రల ఉప్మా, అండు కొర్రల ఉప్మా.
రేట్లు కూడా ఎట్లుంటాయి చెప్పండి.
రేట్లు చాలా తక్కువగానే ఉంటాయండి, అందుబాటులోనే ఉంటాయండి రేట్లు. అదే అందుబాటు రేట్లేనండి మా అన్నీ.
కోటేశ్వరరావు గారు చెప్పండి.
ముందుగా వెంకటేశ్వర గారికి నమస్కారం. ముఖ్యంగా ఈ రోజుల్లో షుగర్ వ్యాధి అనేది 98.9% షుగర్ వ్యాధులు ఉన్నాయి. ఈ షుగర్ వ్యాధుల నిమిత్తం ఆహార వ్యవహారాల్లో మిల్లెట్స్, ఆర్గానిక్ ఫుడ్, డాక్టర్లు సైతం అందరూ కూడా ఈ ఆర్గానిక్ ఫుడ్ని ఎక్కువగా సజెషన్ చేస్తున్నారు. అట్లానే ఈ షుగర్ పేషెంట్లలో నాకు షుగర్ వచ్చి దాదాపు 30 ఏళ్ళు అయింది. నేను వెంకటేశ్వరరావు గారు హోటల్ పెట్టి సంవత్సరం అయింది. సంవత్సర కాలం నుంచి ఈ ఆర్గానిక్ ఫుడ్ తింటున్నాను రోజుడిచి రోజు. షుగర్ చాలా కంట్రోల్గా ఉంటుంది. ఇట్లా కంట్రోల్గా ఉండటానికి ముఖ్య కారకం ఆర్గానిక్ ఫుడ్. అందరూ కూడా షుగర్ ఉన్నా షుగర్ లేకపోయినా ఆరోగ్యరీత్యా తీసుకోవాల్సినటువంటి రాగి ఇడ్లీ, అట్లానే కొర్రల ఇడ్లీ, జొన్న ఇడ్లీ, కొర్రల ఉప్మా, రాగి దోశ, ఇట్లాంటి ఎన్నో రకాలు వారి దగ్గర ఉన్నాయి. అట్లానే జావా కూడా ఆరోగ్యానికి మనకి ఎంతో మేలు చేస్తుంది. ఇట్లాంటి ఈ ఆర్గానిక్ ఫుడ్ అనేది ఈ సెంటర్లో పెట్టినందుకు వెంకటేశ్వరరావు గారికి, వారి మిత్రులు అయినటువంటి వెంకట్రావు, అమ్మాయి పావని గారు, ఇలా ఈ వ్యాపారం దినాభివృద్ధి చెందుతూ అందరూ బాగుండాలని, ఈ ఆర్గానిక్ ఫుడ్ని అందరూ మంగళగిరి సైతం చుట్టుపక్కల ఉన్నవారు అందరూ కూడా ఈ ఆర్గానిక్ ఫుడ్ తినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వాళ్ళ ప్రభాకరరావు గారు, వీరు ఎస్బీఐలో బ్రాంచ్ మేనేజర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. వీరు సామాజిక పరమైన అంశాల్లోనూ చాలా చురుగ్గా పాల్గొంటారు.
కూర్చోమ్మా, నువ్వు కూర్చో తల్లి, నువ్వు మళ్ళా
వారు తరచూ ఆర్గానిక్ ఫుడ్ తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడే వచ్చారు. వారు ఆ టేస్ట్ ని రుచి చూస్తున్నారు. చెప్పండి ప్రభాకరరావు గారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
mangalagiritimes ప్రేక్షకులకి నమస్కారం. మన వెంకటేశ్వరరావు మన మంగళగిరిలో ఈ మిల్లెట్ ఫుడ్స్ మన ఎండిఓ సెంటర్లో, ఎండిఓ ఆఫీస్ సెంటర్లో పెట్టడం జరిగింది. అక్కడ మేము రెగ్యులర్గా తింటూ ఉండేవాళ్ళం. చాలా టేస్టీగా ఉంటుందని చెప్పేసి అక్కడ వాకర్స్ అందరు కూడా వాకింగ్ అయిపోయిన తర్వాత వచ్చి తినేవాళ్ళు. ఆయనే ఇక్కడ ఒక బ్రాంచ్ ఓపెన్ చేయడం, ఇక్కడ ఈ బ్రాంచ్కి మేము రావడం జరిగింది. వెంకటేశ్వరరావు ఇందులో చాలా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ అని చెప్పేసి మాకు, అంటే నంబూద్రి గారు ఆ డిపార్ట్మెంట్లో పనిచేసినప్పుడు అక్కడ ఈయన చేసేవారట దీన్ని. ఈ ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఈ మిల్లెట్ ఫుడ్స్ హైజెనిక్గా ఉంటుంది, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది, మనకి అందుబాటులో ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. అందువల్ల ఏంటంటే మేము రెగ్యులర్గా ఇక్కడ మన వెంకటేశ్వర గారి దీనిలో తినడం జరుగుతుంది. మరి ప్రజలందరూ కూడా దీన్ని ఆదరించాలని, దీన్ని సద్వినియోగం చేసుకోవాలని వెంకటేశ్వర గారు ఇక్కడ కొత్తగా బ్రాంచ్ పెట్టారు. వారు వాళ్ళ పార్ట్నర్స్ దీన్ని దినదిన అభివృద్ధి చెందాలని చెప్పేసి మేము తింటున్నాం కాబట్టి మీరు కూడా అందరూ, మేము తింటున్నామని కాదు, ప్రైస్ తక్కువ ఉంది, మోరోవరు ఆరోగ్యరీత్యా బాగుంది, హైజెనిక్గా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే కొంచెం మనకి మన రేంజ్కి తగ్గట్టుగా ఉంటుంది. అందుకని అందరూ దీన్ని వాళ్ళ వ్యాపారానికి మనం కూడా తోడ్పాటు అందివ్వాలని చెప్పేసి కోరుకుంటూ thank you.
ఇప్పుడే వచ్చారు కురగల్ నుంచి జోసఫ్ గారట. వీరు వెంకటేశ్వరరావు గారి ఇవి ఆర్గానిక్ ఫుడ్ అనేది ప్రతిరోజు తీసుకోవటం అనేది వారికి సర్వసాధారణంగా అలవాటైపోయింది. వారు ప్రత్యేకంగా కురగల్లు నుంచి రోజు ఇక్కడ రావటం అంటే ఈ ఆర్గానిక్ ఫుడ్ పట్ల వారు ఎంత మక్కువ చూపుతున్నారు అనేది అర్థమవుతుంది. అలాగే ఈ వెంకటేశ్వరరావు గారు ఈ ఆర్గానిక్ ఫుడ్ తయారీలో అపారమైన అనుభవాన్ని గడించారు. వారికి తోడుగా టిడ్కో కాలనీలో ఉండే జె పావని గారు, వెంకట్రావు దంపతులు కూడా కలిసి అందరూ ఒక కుటీర పరిశ్రమల ఈ మిల్లెట్ హౌస్ని ఈరోజు ఉదయమే ప్రారంభించారు. అయితే TKR food court Alpha hotel ఎదురుగా, ఆటోనగర్ సెంటర్ ఆల్ఫా హోటల్ ఎదురుగా నిన్న సాయంత్రం TKR food కోర్ట్ను లాంఛనంగా ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. మన mangalagiritimes ప్రేక్షకుల కోసం ప్రత్యేకంగా ఈరోజు ఉదయం మిల్లెట్ హౌస్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన జరిగింది.